గురువుగారు, మామూలుగా ఇంట్లో మనం పడుకునే టైంలో నైట్ టైంలో ముఖ్యంగా దక్షిణం వైపే తల పెట్టుకొని పడుకోవాలి, లెగవడంతోనే ఉదయాన్నే ఉత్తరాన్నే చూడాలి అని మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది వీలుగాని పక్షంలో పడమర పెట్టుకునే వాళ్ళు ఉంటారు, తూర్పు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఉత్తరం వైపు మాత్రం అసలు తల పెట్టకూడదు అంటారు. కారణాన్ని వివరిస్తూ దక్షిణం వైపే ఎందుకు పెట్టాలి, ఎక్కువగా ప్రాధాన్యత ఎందుకు దక్షిణానికి ఇచ్చారు చెప్పండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఇల్లు అనేది దేవాలయం. దేహము దేవాలయమే, ఇల్లు దేవాలయమే. దేవాలయంలో అన్ని దిశలు మంచివే, అసలు మంచిది కాంది ఏమున్నది? అయితే కొన్ని కొన్ని దిశలు ఒక ప్రత్యేకత ఇచ్చారు. దీని పేరు వాస్తు అంటారు. వాస్తుకి ఈ దేవతా సంబంధించిన దానికి ఉంటుంది. ఈ విషయం చెప్పబోయే ముందు వాస్తుకి నన్ను దేవతా సంబంధం ఏంటో చెప్తాను.
చెప్పండి.
ఉదాహరణకి తూర్పు స్థలం ఉంచాలి, దక్షిణం తక్కువ ఉండాలి, ఉత్తరం ఎక్కువ ఉండాలి అని వాస్తు చెప్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. దేనికని తూర్పు ఖాళీ స్థలం ఉండాలంటే తూర్పుకి ఇంద్రుడు, ఆగ్నేయమునకు అగ్ని, దక్షిణమునకు యముడు, నైరుతికి నిరుతి, పడమటకు వరుణుడు, వాయువ్యమునకు వాయుదేవుడు, ఉత్తరమునకు కుబేరుడు, ఈశాన్యమునకు ఈశానుడు. వీళ్లల్లో కొన్ని భయంకరమైనటువంటి మన కాస్త పేరు చెబితేనే భయపడేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంద్రుడు ఉన్నాడు, మంచివాడు, అందుకని ఆయనకు ఎక్కువ స్థలం ఇవ్వాలి. ఉత్తరం కుబేరుడు గనక కుబేరస్థానం, ఈశ్వరుడు గనక నీరు అట్టి పెడతారు. ఇది ఇది వాస్తు. మనం పడుకునేటువంటి విషయంలో కూడా సరే గదులు ఉన్నాయి, నైరుతి గదులు అంటే ఈశాన్యం ఇవన్నీ ఉంటాయి, అది సరే వాస్తు చెప్తారు. మనం ఇప్పుడు మనం పడుకునే విషయం గురించి మాట్లాడుకుంటున్నాం. పడుకుండేటువంటి వాడు దక్షిణం ఎందుకు తలా పెట్టాలి అంటే దక్షిణం వైపు ఉత్తరము చూడాలి కనుక దక్షిణం వైపు మనం పెట్టుకుంటాం. తూర్పు కూడా పెట్టుకోవచ్చు, ఒక్క దక్షిణం వైపు ఉత్తరం వైపే తల పెట్టకూడదు, మిగతా అన్ని దిశలు పెట్టచ్చు. దేనికని ఉత్తరం వైపు తల పెట్టకూడదు అంటే అంటే ఇంకా వాస్తు వాళ్ళు ఏం చెప్తారో కానీ నాకు పెద్దలు చెప్పిన మాట, పరమేశ్వరుడు వినాయక చవితి నాడు బాలకుని యొక్క కంఠము దుంచిన తర్వాత ఉత్తరం వైపు తల ఎవడైతే పెట్టి ఉన్నాడో వాడి తల నరుక్కురమ్మన్నాడట. ఏ జీవి ఉన్నది అంటే ఆ ఏనుగు ఉన్నది.
ఆ ఏనుగు తల తీసుకొచ్చి పెట్టాడు అని. ఉత్తరము గనక తల పెడితే అతని యొక్క జీవితం కష్టాల పాలవుతుంది, చెడు ఆలోచనలు వస్తాయి. అందుచేత ఉత్తరము పెట్టకూడదు. ఉత్తరము దర్శించుకోవాలి. ఉత్తరము దర్శన భాగ్యాన్ని పొందటం వలన, ఉత్తరమునకు నమస్కరించటం వలన, ఉత్తరం వైపు కుబేరస్థానం కనుక ఏ వ్యక్తి అయినా ధనికుడవ్వాలి. ఈ సృష్టిలో దేవతలందరికీ ధనికుడు ఎవరు అంటే కుబేరుడు. కుబేరుని దగ్గర నవనిధులు ఉన్నవి అని మనకు చెబుతాం. అయినా ఉత్తరం చాలా గొప్పదైనటువంటి దిశ. ఈ ఉత్తరములోనే పరమేశ్వరుడు నివసించేటువంటిది. అద్భుతమైనటువంటి అభంగ తరంగములతో కూర్చినటువంటి మహోన్నత ఉన్నత శిఖరములతో ఉన్నటువంటి సీతాద్రి, అంబర చుంబి శిరస్సరజ్జరి, అంబర చుంబి శిరస్సరజ్జరీ పటల ముహుర్ముహుర్లుడదభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుటనటనానుకూల పరిపుల్ల కలాప కలాపిజాలము కటక చరత్కరేణు కరకంపిత సాలము సీతశైలము. సీతశైలము అంటే హిమాలయం, ఆ పరమేశ్వరుడు నివసించేటువంటిది, కుబేరుడు యొక్క స్థానమైనటువంటిది. ఆ ఉత్తర దిశ అద్భుతమైనటువంటిది కనుక మనం నిద్రలేస్తూనే ఉత్తర దిశ చూడాలి అంటే దక్షిణపు దిశ తలపెట్టినప్పుడు అలా కళ్ళు తెరవగానే ఉత్తర దిశకు నమస్కారం చేయాలి. మీకు ఇంకా మరొక ఉదాహరణ చెబుతాను. కాశీలో గంగలో స్నానం చేసి విశ్వేశ్వరుని సందర్శించాలి అని అనేక మంది పౌరాణికులు చెబుతారు. గంగ అక్కడే ఉన్నదా, కాశీలోనే ఉన్నదా, ఇంకెక్కడ లేదా? హిమాలయముల మీద నుంచి ప్రవహించి ఓ చాలా చోటు నుంచి వస్తూనే ఉంటుంది. మరి గంగ పవిత్రమైందే కదా, కానీ కాశీలో ఉన్న గంగలోనే అని మళ్ళీ అంటారు. ఎక్కడైనా చెయ్యవచ్చు, కానీ కాశీలోనే అని ఎందుకు చెప్పారు అంటే కాశీలో గంగ ఉత్తరవాహినిగా ఉంటుంది. అందుకని ఉత్తరవాహిని ఉత్తరవాహినిగా ఉన్నటువంటి గంగ విశేషమైనటువంటి శక్తి ఉంటుంది కనుక ప్రతి పౌరాణంలోనూ ప్రతి పౌరాణికులు కాశీలో గంగ, కాశీలో గంగ అంటారు. అంటే ఉత్తర దిశ అంత గొప్పది, అందుచేత ఉత్తర దిశగా నమస్కారం చేయటం. అందుకనే సంధ్యావందనాలు దేవకార్యాలు చేయవలసి వస్తే ఏం చెయ్యాలి అంటే తూర్పు దిశగానన్నా ఉండాలి, లేదా ఉత్తర దిశగానైనా ముఖం పెట్టి చేయాలి. దక్షిణ దిశ ముఖం పెట్టి చెయ్యకూడదు అన్నారు. దక్షిణ దిశ తలబెట్టి పడుకోవచ్చు, దక్షిణ దిశగా ముఖం పెట్టి భోజనం చేయొచ్చు, కానీ దైవకార్యాలు దేవతా పనులు మనం చెయ్యకూడదు. దేనికని? అటు యమ యమస్థానం కనుక. మహానుభావుడు ఉన్నాడుగా మనకక్కడ. అందుకనే సుందరకాండలో ఇంకొక ఉదాహరణ. సుందరకాండలో ఆంజనేయ స్వామి వారు వెళ్ళవలసింది దక్షిణ దిక్కుగానైనా వానరుల యొక్క ప్రేరేపణ చేత అభంగ తరంగ భూయిష్టమైన శతయోజన విస్తీర్ణమైన వారధి దాటడానికి ఉద్యుక్తుడైనటువంటి మహానుభావుడు పూర్వాభిముఖుడై తతో రావణనీతాయ సీతాయ శత్రుకర్షణ, రావణాసురుని చేత అపహరింపబడినటువంటి సీతను తీసుకురావడానికి శత్రుకర్షణుడు తూర్పు దిక్కుగా తిరిగాడు అన్నాడు. తూర్పు దిక్కుగా తిరిగి ఏం చేశాడైనా? ఆకాశానికి వెళ్ళలా, మహేంద్రగిరి పర్వతం మీద తూర్పు దిక్కుగా తిరిగి ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే, తల్లిని తండ్రిని గురుదేవుని ఆరాధ్య దైవమైనటువంటి రామచంద్రమూర్తిని ధ్యానించి అప్పుడు దక్షిణ దిక్కుగా తిరిగి ఒక్కసారి కుప్పించి లంఘించి ఘనాఘన విన్యాసితమైన ఆకాశ మార్గాన పయనించాడు అని రాసి ఉన్నది. దీని మరి వ్యాఖ్యానం ఏం చేశారు? మరి వ్యాఖ్యాతలు ఉంటారు కదా, దేనికి అడ్డు తిరిగాడు ఆయన అంటే ఆంజనేయ స్వామి వారు నవవ్యాకరణవేత్త, మహాపండితుడు, బుద్ధిమంతుడు, మతివంతుడైనటువంటి శ్రీ హనుమంతుడు దైవ కార్యమును దైవ ధ్యానానికి దక్షిణ దిశగా కాకుండా తూర్పు దిక్కుగా తిరిగారు అని అర్థం అన్నమాట. అలా తిరగాలి అని. అందుచేతనే పరమ పావనమైన దివ్యమైనటువంటి ఉత్తర దిశగా నమస్కరించినట్లయితే అసలు మనం కళ్ళు తెరవకముందే దక్షిణ దిశగా మొహం పెట్టి పడుకున్నాం, బాగుంది, ఉత్తర దిశ లేబోతున్నాం. ఇంకో శాస్త్రం ఏంటంటే పనిలో పని అడిగినా అడగకపోయినా ఇంకోటి కలిపి చెబుతున్నాను అనమాట. ఇప్పుడు అసలు నీకు మెలకువ రాగానే ఎప్పుడైతే కళ్ళు తెరవాలి అనుకుంటున్నావో ఏ చెడు మాటలు వినకండి, పక్షుల కిలకిలా రావాలు వినండి, లేదా విష్ణుమూర్తి యొక్క దివ్యమైనటువంటి ఏ అవతారములు ఉన్నావో ఆ అవతారములను ఊహించుకోండి, లేదా ఎదురుకుండా ఉన్నటువంటి పటానికి వెంకటేశ్వర స్వామి వారు ఎవరోహరు అలా కళ్ళు మూసుకొని నమస్కారం చేయండి. తెల్లని వస్తువులను కానీ విష్ణుమూర్తి యొక్క దివ్య అవతారములలో ఏదైనా సరే ఒక అవతారాన్ని, లక్ష్మీదేవిని కానీ తెల్లని గుర్రాన్ని, తెల్లని వస్తువులను మనస్సులో ఊహించుకోండి. అలా ఊహించుకొని కనుక ఎవరైతే లేచారో ఆ రోజల్లా నీకు శుభం జరుగుతుంది. ఎవడైతే చెడ్డ మాటలు వింటూ లేచాడో నీకు వెంటనే లేచిన తర్వాత అయినా ఇవాళ చెడ్డ మాటలు విన్నాను స్వామి క్షమించు, లేదు మంచి మాటలు విన్నాను స్వామి ఆనందమని నమస్కారం చేయి. అదే భాగవతంలో చెబుతారు, యశోదాదేవి బిడ్డను కనిన కంటుంది. సరే, ఆడబిడ్డను కన్నది, తర్వాత మగబిడ్డను ఇక్కడ పెట్టి వెళ్ళిపోయినాడు. అందరూ మగబిడ్డే అనుకున్నారు యశోద కన్నది. అయితే ఆ వార్త మత్తు వదిలిపోయింది, వసుదేవుడు వెళ్ళిన తర్వాత మత్తు వదిలిపోయింది. మగబిడ్డ పుట్టాడు మగబిడ్డ పుట్టాడు అన్నారు. అప్పుడు అందరికీ తెలిసిపోయింది. అప్పుడు అనుకుంటారు యశో అద్భుతమైనటువంటి ఆ కాంతలు గోపికలు, ఏమి నోము ఫలము ఇంత పొద్దు వార్త వింటి మబలలార వీనులరాగా, మన యశోదమ్మ చిన్ని మగ బిడ్డను కనెనట సూచి వత్తమమ్మ సుదతులార. ఇవేళ నిద్రలేస్తూ ఎంత పుణ్యం చేశామో, ఏ పుణ్యఫలమో ఈవేళ నిద్రలేస్తూ మంచి మాట విన్నాం. కాబట్టి మీ అందరికీ అట్టి పుణ్యఫలము కలగాలి అని ఉదయముననే నిద్రలేస్తున్న మీ అందరికీ ఆ నారాయణుని దివ్య అనుగ్రహం మీ మీద ప్రసరించాలని కోరుకుంటూ స్వస్తి.
చాలా చక్కగా వివరించారు. అసలు ఉత్తరం వైపు ఎందుకు చూడాలి, దక్షిణం వైపు తల ఎందుకు పెట్టుకోవాలి, అంతేకాకుండా లెగవడంతోనే అసలు మనం చేయాల్సిన పనులు ఏమిటి, చాలా చక్కగా వివరించారు, సుదీర్ఘంగా చెప్పారు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే చాలా విషయం బోధపడుతుంది మీకు. మీకు ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ధర్మ సందేహాలతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.